Hi friends, welcome to Sai Ladies tailor. నిన్న బోట్ నెక్కి కట్ వర్క్ ఎలా చేయాలో చూసామండి, కటింగ్ చూసాము. ఈరోజు స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూద్దాం. ఇలా కట్ వర్క్ బోట్ నెక్కి ఇలా పేపర్ని ఇలా జాయింట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇలా ఒరిజినల్ క్లాత్ని ఇలా పెట్టుకొని ఇలా లైనింగ్ని ఇలా అటాచ్ చేసుకున్న దాన్ని ఇలా పై వైపుకి వచ్చేలాగా పెట్టుకోవాలి. ఈ కట్ వర్క్ని ఇలా సేమ్ ఇలా యాజ్ స్టిచ్గా ఒక స్టిచ్ వేసుకుందాం. ఇలా కట్ వర్క్ని ఇలా స్టిచ్ వేసుకునేటప్పుడు చిన్న దగ్గరగా ఒక కుట్టు పెట్టుకోండి, ఎందుకంటే స్పీడ్గా వెళ్లకుండా మనకి దగ్గరగా నీట్గా వస్తుంది. ఇలా పేపర్ క్యాన్వాస్కి చివరగా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. మెల్లగా ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా పేపర్ క్యాన్వాస్కి ఎడ్జ్న మెల్లగా ఒక స్టిచ్ అనేది నీట్గా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ పేపర్ క్యాన్వాస్ని ఎడ్జ్ని ఒకసారి లైనింగ్కి అటాచ్ చేసుకుందాం. ఒరిజినల్కి అటాచ్ చేయకూడదండి. ఇలా ఓపెన్ చేసేసి లైనింగ్కి ఒకసారి మనం అటాచ్ చేసుకుందాం. ఇలా లైనింగ్కి మాత్రమే అటాచ్ చేసుకుంటూ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా లైనింగ్కి అటాచ్ చేస్తూ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇలా లైనింగ్ని ఒక హాఫ్ ఇంచ్ అంతా వదులుకుంటూ ఇలా కట్ చేసుకోవాలి. ఇలా.
ఇలా మనం ఖర్చు కోసం వదులుకుంటాం కదండి, అలా ఖర్చు కోసం వదులుకుంటూ స్టిచ్ చేయడం కోసం వదులుకుంటాం కదండి, అంతా వదులుకుంటూ ఇలా నీట్గా అదే షేప్లో ఇలా కట్ చేసుకోవాలి. నీట్గా అదే షేప్లో ఇలా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా అదే షేప్లో ఇలా కట్ చేసుకోవాలి. పేపర్ క్యాన్వాస్ మీద ఇలా ఎడ్జ్కి స్టిచ్ వేసుకున్న తర్వాత ఒక పావించంత ఇలా లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ని ఇలా వదులుకుంటూ మనం కట్ చేసుకోవాలి. ఇలా సేమ్ అదే షేప్లో ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ మధ్యలో ఇలా పేపర్ క్యాన్వాస్ ఇలా నీట్గా తిరగడం కోసం ఇలా మూలల్ని ఇలా ఎడ్జ్ల్ని నీట్గా కట్ చేసుకోండి, కట్ అవ్వకుండా. ఇలా కటింగ్స్ అనేది పెట్టుకుంటే క్లాత్ అనేది నీట్గా తిరుగుతుంది. ఇలా మొత్తం అన్ని కటింగ్స్ ఇలా కటింగ్స్ పెట్టుకున్న తర్వాత ఇలా క్లాత్ని రివర్స్ చేసుకోవాలండి. క్లాత్ని ఇలా నీట్గా ఇలా మొత్తాన్ని ఇలా బెండ్ చేసుకుంటూ ఇలా రివర్స్ చేసుకొని ఇలా అన్నిటినీ నీట్గా రివర్స్ చేసుకొని ఇలా గోటితోటి ఇలా నొక్కుకుంటూ నీట్గా రివర్స్ చేసుకోండి. ఇలా నీట్గా ఇలా కట్ వర్క్ అనేది నీట్గా వస్తుందండి. చూసారు కదా, ఇలా బోట్ నెక్కి కట్ వర్క్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు లైనింగ్ డ్రెస్ మొత్తానికి లైనింగ్ని జాయింట్ చేసేద్దాం. ఇలా లైనింగ్ మొత్తాన్ని జాయింట్ చేసుకున్న తర్వాత లైనింగ్ని ఇలా కింద వైపున ఒక ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ యొక్క లైనింగ్ కూడా ఇలా కింది వైపున ఒక ఫోల్డ్ చేసుకుందాం. ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి లైనింగ్ని అటాచ్ చేద్దాం.
ఇలా బ్యాక్ నెక్కి ఇలా క్రాస్ పీస్ తీసుకొని ఇలా నెక్ పీస్ వేసేసుకోవాలి. ఇలా నెక్ పీస్ వేసుకొని ఇలా చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా బ్యాక్ నెక్కి హెమ్మింగ్ పట్టీ వేసుకొని పైనే ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా పైన ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా బ్యాక్ నెక్కి ఇలా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ను జాయింట్ చేసుకుందాం. ఇలా షోల్డర్ని జాయింట్ చేసుకుందాం. ఈ షోల్డర్ దగ్గర రఫ్ అనుకొని ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇంకో స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ కూడా ఇలా కట్ వర్క్ అనేది ఇలా అటాచ్ చేశానండి ఐరన్ బాక్స్ తోటి. ఐరన్ బాక్స్ అవైలబుల్ లేని వాళ్ళు ఇలా స్టిచ్ అనేది వేసుకోవచ్చు. నేను ఇప్పుడైతే ఇలా ఐరన్ బాక్స్ని ఇలా అటాచ్ చేశాను. ఐరన్ బాక్స్ తోటి ఇలా అటాచ్ చేశాను. ఇది ఒరిజినల్ క్లాత్ యొక్క పై వైపు అండి. ఈ పై వైపున దీన్ని ఇలా పెట్టేసుకొని ఇలా దగ్గర కుట్టు పెట్టేసుకొని ఇలా ఎడ్జ్కి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్ని ఇలా దగ్గర కుట్టు వేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలండి. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని నేను స్టిచ్ చేసి చూపిస్తున్నాను. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా ఖర్చు కోసం వదులుకుంటూ ఇలా ఇలా అంతా కట్ చేసుకోవాలి. ఇలా కొంచెం క్లాత్ వదులుకుంటూ మొత్తం కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ మిడిల్లో ఇలా హైట్గా ఉన్న ప్లేసుల్లో ఇలా ఘాట్లు అనేవి పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల నీట్గా రివర్స్ అవుతుంది. మనం రివర్స్ చేసినప్పుడు ఈ కట్స్ అనేవి నీట్గా రివర్స్ అవుతాయి. ఇలా హ్యాండ్స్కి కట్ వర్క్ అనేది రెడీ చేసుకోవాలండి. ఇలా నీట్గా రెడీ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ యొక్క లైనింగ్ని ఇలా జాయింట్ చేసుకుందాం. ఇలా లైనింగ్ని జాయింట్ చేసుకున్న తర్వాత కస్టమర్ యొక్క హ్యాండ్ కరెక్ట్గా ఎంత ఉందో చెక్ చేసుకుందాం. ఇలా లైనింగ్ని అటాచ్ చేసుకొని ఇలా హ్యాండ్స్ని ఒకదానిపైన ఒకటి ఇలా ఉంచుకొని కస్టమర్ యొక్క డ్రెస్ యొక్క హ్యాండ్ని కరెక్ట్గా చెక్ చేసుకుందాం. ఇలా కస్టమర్ యొక్క హ్యాండ్ని ఇలా కరెక్ట్గా చెక్ చేసుకుని ఒక మార్క్ చేసుకుందాం.
ఇలా మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ని ఇలా కలుపుకొని ఇలా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక కట్ పెట్టుకుందాం. ఇక్కడ కూడా ఒక కట్ పెట్టుకున్న తర్వాత హ్యాండ్కి లోతులు అనేవి తీసుకోలేదండి, లోతు తీద్దాం. ఇలా రెండు హ్యాండ్స్ని ఒకదానిపైన ఒకటి ఉంచేసి ఇలా రెండు హ్యాండ్స్ని ఒకవైపున ఉంచేసి ఇలా మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్ అంత ఉండేలా ఒక మార్క్ చేసుకొని ఇలా లోతు అనేది కట్ చేసుకుందాం. ఇలా 1 ఇంచ్ వరకు లోపల వరకు ఇలా కట్ చేసుకోవాలి. లోతు కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఒరిజినల్ రెండు ఒకవైపు ఉండేలా, లైనింగ్ క్లాత్లు రెండు ఆపోజిట్లో ఉండేలా చూసుకోవాలి. లేదా లైనింగ్ క్లాత్లు రెండు ఒకవైపు ఉండేలా, ఒరిజినల్ రెండు ఆపోజిట్లో ఉండేలా చూసుకోవాలి. అప్పుడే లోతు అనేది రెండు వేరు వేరు హ్యాండ్స్కి వస్తుందండి. లేకపోతే ఇలా పెట్టారనుకోండి, ఇలా పెట్టి కట్ చేశారనుకోండి, ఈ రెండు ఇలా కట్ చేశారనుకోండి, రెండు సేమ్ హ్యాండ్స్కి వస్తాయి. అలా చేయకండి ఎప్పుడు. ఇలా రెండు ఒకదాని మీద ఒకటి ఆపోజిట్లో పెట్టుకొని లోత్ అనేది ఎప్పుడైనా తీసుకోవాలండి. బ్లౌజ్కైనా సరే, డ్రెస్ అయినా సరే, దేనికైనా సరే ఇలా పెట్టుకొని లోత్ అనేది తీసుకోవాలి. అప్పుడే కరెక్ట్గా హ్యాండ్స్ అనేవి రెండు ఆపోజిట్ హ్యాండ్స్కి వస్తాయి. ఇలా లోతు తీసుకున్న తర్వాత ఇప్పుడు డ్రెస్కి హ్యాండ్స్ని అటాచ్ చేద్దాం. డ్రెస్కి హ్యాండ్స్ అటాచ్ చేసేటప్పుడు ఇలా షోల్డర్ని ఇలా మిడిల్లో పెట్టుకొని హ్యాండ్ యొక్క లోతుని ఫ్రంట్కి వచ్చేలా చూసుకొని, మనం ఇలా హ్యాండ్ లోతుని కట్ చేసుకున్నాం కదండి, ఈ లోతు ఫ్రంట్కి వచ్చేలా చూసుకొని ఇలా షోల్డర్కి మధ్యలో ఇలా ఘాటు పెట్టుకున్నాం కదండి, ఆ ఘాటుని ఇక్కడ షోల్డర్కి మిడిల్లో పెట్టుకొని స్టార్ట్ చేసుకోవాలండి. ఇలా స్టార్ట్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇలా హ్యాండ్స్ అటాచ్ చేశాక ఇలా ఓవర్లాక్ చేస్తే ఫినిషింగ్ అనేది బాగుంటుందండి. ఇలా ఓవర్లాక్ మిషన్ అవైలబుల్ లేని వాళ్ళకి ఓవర్లాక్ క్లాత్తోనే ఓవర్లాక్ ఎలా చేయాలో Sai Ladies tailor వీడియోలో ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా ఓవర్లాక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్ జాయింట్స్ వేసుకుందాం. ఇలా సైడ్ జాయింట్స్ వేసుకుందామండి.
ఇలా సైడ్ జాయింట్స్ వేసుకునేటప్పుడు మెజర్మెంట్ డ్రెస్ యొక్క చెస్ట్ లూజ్ని చెక్ చేసుకుందాం. చెస్ట్ లూజ్ వచ్చేసి 19 ఉందండి. 19 ఇలా హాఫ్ ఫోల్డ్ చేయకూడదు. ఇలా 19 ఉందండి. ఇలా ఇక్కడ నుండి ఇటువైపు చెస్ట్ దగ్గరికి ఇలా 19 వరకు ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా 19 వరకు ఒక మార్క్ చేసుకుందాం. ఇలా 19 వరకు ఒక మార్క్ చేసుకున్న తర్వాత ఇలా నడుము లూజ్ కూడా ఒకసారి చెక్ చేసుకుందాం. నడుము లూజ్ని డ్రెస్ యొక్క మిడిల్లో చెక్ చేసుకోవాలండి. ఇలా మిడిల్లో చెక్ చేసుకోవాలి. ఇలా మిడిల్లో చెక్ చేసుకుంటే నడుము యొక్క లూజ్ వచ్చేసి 17 వచ్చిందండి. 17 ఇలా డ్రెస్కి మిడిల్లో, ఇక్కడ డ్రెస్ కూడా మిడిల్లో ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మిడిల్లో ఒక మార్క్ చేసుకోవాలి. తర్వాత డ్రెస్ యొక్క హిప్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. హిప్ లూజ్ కోసం మనం ఇక్కడ ఒక హిప్ లూజ్ కోసం ఇలా టక్స్ పెట్టుకున్నాం కదండి. ఈ టక్స్ దగ్గర నుండి మెజర్మెంట్ డ్రెస్ యొక్క హిప్ లూజ్ని ఒకసారి చెక్ చేసుకుందాం. మెజర్మెంట్ డ్రెస్ యొక్క హిప్ లూజ్ వచ్చేసి 21 ఉందండి. 21ని ఇలా డ్రెస్ మీద మెజర్ చేసుకోవాలి. టక్స్ పెట్టిన దగ్గర ఇలా 20 దగ్గర, 21 దగ్గర, సారీ అండి, 21 దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా ఇలా హాఫ్ ఇంచ్ అంత వదిలేసి ఇలా మిడిల్లో మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడు మార్కింగ్స్ని, చెస్ట్ లూజ్ మార్కింగు, నడుం loose marking, hip loose marking మూడింటిని కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇలా ఒక లైన్ డ్రా చేసుకొని ఈ లైన్ మీదే స్టిచ్ వేసుకుందాం. లైన్ మీదే స్టిచ్ వేసుకుంటూ ఇక్కడ ఈ లూజ్ వరకు మార్క్ చేస్తున్నాం కదండి, అక్కడ వచ్చిన వరకు ఇక్కడ రఫ్ చేసుకోవాలి. రఫ్ చేసుకొని ఇలా దారాన్ని తీసివేసుకోవాలి. ఇలానే 3 స్టిచ్చెస్ వేసుకుందాం. ఇలా రెండు వైపులా 3 స్టిచ్చెస్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇలా కట్స్ స్టిచ్ చేసే దగ్గర ఇలా రఫ్ చేసుకోవాలి. రెండు వైపులా సేమ్ ఇలానే రఫ్ చేసుకోవాలి. ఇలా రఫ్ చేసుకున్న తర్వాత కట్స్ ఎలా వేయాలో నేను మీకు ముందు వీడియోలో చెప్పానండి, ఒక్కసారి చెక్ చేసుకోండి. కట్స్ ఎలా వేయాలి నీట్గా, కొంచెం ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకున్న కట్స్ అనేవి గేరు పెరగకుండా ఎలా వేయాలో అనేది మీకు ఒక వీడియో చేశానండి. ఒకసారి వీడియోని చెక్ చేసుకోండి. ఇప్పుడు నేను కట్స్ అయితే కుట్టేస్తున్నాను. సైడ్ కట్స్ కుట్టేటప్పుడు ఒకేసారి ఇలా డబుల్ ఫోల్డ్ చేసైనా కుట్టుకోవచ్చండి, లేదా ఇలా సన్నగా ఒకసారి ఫోల్డ్ చేసుకొని ఇలా డ్రెస్ మొత్తం ఒక సన్నగా ఒకసారి ఫోల్డ్ చేసుకొని ఇలా కుట్టుకోవచ్చు. అలా రాకపోతే ఇలా సన్నగా ఫోల్డ్ చేసుకొని అయినా ఇలా సన్నగా ఫోల్డ్ చేసి కుట్టుకున్న తర్వాత ఇప్పుడు కట్స్ అనేవి ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవచ్చు. ఇలా అయితే ఇంకా నీట్గా వస్తుందండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఇంకా నీట్గా వస్తుంది కట్స్ కుట్టుకోవడం. ఇక్కడ మిడిల్కి వచ్చేసరికి ఇలా స్ట్రైట్గా తిప్పుకొని ఇలా మళ్ళీ ఇలా రివర్స్ చేసుకొని ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి.
ఇలా మిడిల్లో స్టిచ్ వేసినప్పుడు ఇలా నీట్గా వస్తే డ్రెస్ లుక్ అనేది చాలా బాగుంటుంది. డ్రెస్ని ఇలా కింది వైపు కూడా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. ఇలా ఒక్కసారి కుట్టుకొని ఒక సన్నగా ఒక స్టిచ్ వేసుకొని నెక్స్ట్ ఫోల్డ్ చేసుకోవచ్చు, లేదా ఇలా రెండు సార్లు ఒకేసారి ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చండి. కొత్తగా స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళైతే ఒకసారి ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఇంకోసారి ఫోల్డ్ చేసుకుంటే నీట్గా వస్తుందండి. డ్రెస్ యొక్క ఫైనల్ లుక్ ఇలా ఉంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.